ఓ పక్కన ఇప్పటికే కాఫర్ డ్యామ్ కూలిపోవడం మీద, డయాఫ్రమ్ వాల్ గందరగోళం మీద ఏపీ అంతా చర్చ జరుగుతోంది. అసలు పోలవరం ఇంత మెసప్ అయిపోవడానికి, గందరగోళం అయిపోవడానికి చంద్రబాబే కారణం అనే అభిప్రాయం బలపడుతున్న టైంలో ఇలా పోలవరం లేట్ అవుతుంది అని చెప్పడం నిజంగా ఏపీ ప్రయోజనాల మీద ఒక లగాయించి పడుతున్న సమ్మెట పోటులాగా కనపడుతోంది. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, పోలవరం పూర్తి కాక మునిపే బనకచర్లను తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత అసలు పోలవరం అనేది చర్చల్లోనే లేకుండా పోయింది. ఈ మధ్యకాలంలో మనం 2019కి ముందు చూసాం, సోమవారం పోలవరం అంటూ ఏదో రకంగా పబ్లిసైజ్ చేసేందుకు, తాను పోలవరం కోసం కష్టపడిపోతున్నాను అని చెప్పేందుకు చంద్రబాబు ట్రై చేసేవారు. అసలు ఈ దఫా అలాంటివి ఏవీ లేకపోవడానికి అసలు కారణం ఏంటి అని చూస్తే బనకచర్లను తెర మీదకి తీసుకొచ్చే ఉద్దేశం ఉంది అని మొదట్లో అర్థమైంది. ఇప్పుడేమో అసలు పోలవరం పూర్తవడమే సందేహాస్పదంగా కనపడుతుంది కాబట్టి పోలవరాన్ని సాధ్యమైనంత వరకు ప్రచారానికి దూరంగా ఉంచుతున్నారా అని అనిపిస్తూ ఉంది.